జరిగింది. తర్వాత మే ఇరవై తేదీ దేశవ్యాప్త సమ్మె చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఆ మే ఇరవై సందర్భంగా మన దేశంలో ఉన్నటువంటి యుద్ధ వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని జూలై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్త సమ్మె నిర్వహించాం. ఆ దేశవ్యాప్త సమ్మెలో భారతదేశంలో ముప్పై కోట్ల మంది ఆ రకంగా పాల్గొని ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఆ రోజు నిరసన వ్యక్తం చేయడం అనేటువంటిది జరిగింది. దీని కారణంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు లేబర్ కోడ్ను అమలు చేసేదానికి ఆ రకంగా వెనక తగ్గింది. కానీ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే డైరెక్ట్ గా కేంద్ర ప్రభుత్వం అమలు చేయకుండా రాష్ట్ర ప్రభుత్వాలకి మీకు రావాల్సినటువంటి నిధులు మీకు రావాలి అంటే ఈ ఫలానా చట్టాన్ని మీరు రూపొందించుకొని అమలు చేయాలని చెప్పి ఆ రకంగా వాళ్ళకి పెట్టినటువంటి షరతుల వల్ల ఈరోజు కొన్ని రాష్ట్రాలు దీన్ని అమలు చేయడం కోసం పూనుకున్నాయి. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించి వెనక్కి పంపించాయి. ఉదాహరణ కేరళ రాష్ట్రము ఆ రకంగానే కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి షరతుల్ని ఒప్పుకోకుండా మేము ఎటువంటి పరిస్థితుల్లో ఈ కార్మిక చట్టాల్ని మార్పు చేసేది లేదు అని చెప్పి తిరిగి వాపస్ పంపించినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే తమిళనాడు ప్రభుత్వం అక్కడ వస్తున్నటువంటి కార్మిక వ్యతిరేకతను దృష్టిలో పెట్టుకొని మేము అమలు చేయమని చెప్పి వెనక పంపించినటువంటి పరిస్థితి ఉంది. అదే పక్కనున్నటువంటి కర్ణాటక కార్మిక సంఘాలతో సమావేశం నిర్వహించి వీటిని అమలు చేస్తామంటే అక్కడ కార్మిక సంఘాలు వ్యతిరేకించాయి. అయినా సరే మేము అమలు చేయడానికి సిద్ధమవుతామని చెప్పి అక్కడ కూడా ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంలోనే మన రాష్ట్రంలో మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఏప్రిల్ ఇరవై రెండో తేదీన ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గం సమావేశమై దాన్ని అమలు చేయడానికి అవసరమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు నిర్ణయం చేయడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఆ తీర్మానాన్ని మనం తీవ్రంగా ఈరోజు వ్యతిరేకిస్తున్నాం. ఇందాక వక్తలు చెప్పినట్టు ఈరోజు పెట్టుబడిదారులకు అనుకూలమైనటువంటి విధానాల్లో భాగంగానే ఈ ఎనిమిది గంటల పని విధానాన్ని తీసుకురావడం అనేటువంటిది జరిగింది. ఈ ఎనిమిది గంటల పని విధానం ఊరికే వచ్చింది కాదు. ఇందాక వక్తలు కూడా చెప్పడం జరిగింది. ఎంతో మంది వేలాది మంది ప్రాణత్యాగాలు చేస్తే, అనేక మంది ఉరికంబాలు ఎక్కితే ఆగస్టు పైస్ లాంటి వాళ్ళు ఆ ఉరికంబం సందర్భంగా కూడా చెప్పారు, మేము పోవచ్చు కానీ మా కార్మిక వర్గం ఎప్పుడో ఒకసారి మీకు తిరగబడుతుంది, ఈ హక్కును మేము సాధించుకుంటామని చెప్పి ఆగస్టు పైసు చెప్పడం అనేటువంటిది జరిగింది. ఆ రకంగా సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి షరతుల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం కోసం సిద్ధమవుతుంది. ఎనిమిది గంటల పని విధానం కనుక అమలైతే మనిషి శరీరం పనిచేయదు, ఉత్పత్తి తగ్గిపోతుంది, సామర్థ్యం తగ్గిపోతుంది, అనారోగ్యానికి గురవుతారని చెప్పి డబ్ల్యూహెచ్ఓకి హెల్త్ సెక్రటరీగా పనిచేసినటువంటి స్వామినాథన్ అనేటువంటి సౌమ్య స్వామినాథన్ అనేటువంటి హెల్త్ ఆల్ ఇండియా లెవెల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి డబ్ల్యూహెచ్ఓకి సెక్రటరీగా పనిచేసిన ఆమె కూడా చెప్పడం అనేటువంటి.